హలో అండి, నమస్తే అందరికీ. వేడి పెరిగిపోయింది, ఇంట్లో ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాం. అలాంటప్పుడు కొన్ని న్యాచురల్ టిప్స్ ఇంటి వాతావరణాన్ని చల్లబరుస్తాయి. అవేంటో చూద్దాం. చెట్లు పెంచితే ఇల్లు, ఇంటి పరిసరాలు చల్లగా ఉంటుందని అందరికీ తెలిసిందే. ఇందులో మరీ ముఖ్యంగా కొన్ని చెట్లు ఇంట్లో పెంచడం వల్ల వాతావరణం చల్లగా మారుతుంది. అవి ఏం చెట్లో చూద్దాం. డ్రాకేనా. ఈ చెట్టు కూడా ఇంట్లోని వేడిని తగ్గించే మొక్క. ఈ మొక్కని ఇంటి లోపల పెంచితే వేడి వాతావరణం తగ్గించి గాలి నాణ్యతను పెంచుతుంది. కాబట్టి దీనిని హ్యాపీగా ఇంట్లో పెంచుకోవచ్చు. పోథోస్. పోథోస్ అనే చెట్టు కూడా ఏ టెంపరేచర్లోనైనా ఈజీగా పెరిగే మొక్క. దీనిని ఇంట్లో పెంచితే గాలి శుద్ధి అవుతుంది. వేడిని పీల్చుకొని ఇంటిని చల్లబరుస్తుంది. ఇంటి గదిలో దీనిని పెంచితే గది వాతావరణం చల్లగా ఉంటుంది. బ్యాంబూ పామ్. ఇంట్లో ఈ చెట్టుని పెంచడం వల్ల కూడా వేడి తగ్గుతుంది. ఇది వాయు కాలుష్యాన్ని తగ్గించి తేమను కూడా తగ్గిస్తుంది. చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. కాబట్టి హ్యాపీగా దీన్ని కూడా ఇంట్లోనే పెంచుకోవచ్చు. Boston fern. ఈ మొక్క చూడ్డానికి క్రిస్మస్ ట్రీలా ఉంటుంది. దీనిని పెంచడం వల్ల గాలిని శుద్ధి చేసినట్లుగా ఉంటుంది. ఈ చెట్టు గాలిలో తేమను నిలిపి ఇంటిని చల్లగా ఉంచుతుంది. Rubber plant. ఇది చూడ్డానికి చక్కగా అందంగా వెడల్పు ఆకులతో ఉంటుంది. దీనిని ఇంట్లో పెంచడం వల్ల వేడిని గ్రహించి గది లోపల ఆహ్లాదకరమైన వాతావరణాన్ని అందిస్తుంది. Spider plant. ఇది చూడ్డానికి స్పైడర్ లాగానే కనిపిస్తుంది. ఈ మొక్కలు గాలి నుండి ఫార్మాల్డిహైడ్, జీలిన్లను తొలగించేందుకు సహాయపడతాయి. ఇంటి లోపల పెంచడం వల్ల ఇల్లు చల్లగా ఉంటుంది. ఎక్కడైనా దీనిని వేలాడదీయడం కూడా ఈజీ. Snake plant. ఇది చూడ్డానికి కాస్త పాములాగానే ఉంటాయి. ఇవి చక్కని డెకరేషన్ మొక్కలా కూడా ఉంటుంది. అందుకే వీటిని ఇంట్లో ఎక్కడైనా పెంచుకోవచ్చు. దీనివల్ల ఇండోర్ మలినాలు, టాక్సిన్స్ను దూరం చేస్తుంది. కలబంద. కలబంద ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండాలి. దీనిని పెంచడం వల్ల ఇంట్లోని వేడి తగ్గిస్తుంది, గాలిని శుద్ధి చేస్తుంది, తేమని పెంచి ఇంట్లో వేడిని తగ్గిస్తుంది. దీనిని మనం అందాన్ని, ఆరోగ్యాన్ని పెంచుకోవడానికి కూడా వాడుకోవచ్చు. మీకు వీలైతే చిన్న కుండీలో చెట్టుని పెట్టి ఇంట్లో ఎక్కడైనా దీనిని పెట్టుకోవచ్చు.